బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, వెన్నుపోటు గ్యారంటీ.
చేస్తున్నాను. మరి ఆపన్న హస్తం ద్వారా ఎంతో మంది పిల్లలకు, అనాథలైన పిల్లలకు మరి పింఛన్ అందించడం కానీ.
గ్యారంటీ. ప్రతిసారి ఎన్నికల్లో అధికారంలో రావటం ముందు ఏ విధంగా వాగ్దానాలు చేస్తారు, అధికారంలోకి వచ్చాక ఆయన ఏ విధంగా ప్రజల్ని మోసం చేసుకుంటూ వెళ్తున్నాడో కళ్ళారా చూస్తున్నాం. అందుకే ఈరోజు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీ కుటుంబ సభ్యులకి, ప్రజాప్రతినిధులకి, పాత్రికేయులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం మనం ఎందుకు చేస్తున్నామంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో ఇచ్చినప్పుడు అది ప్రతి ఆఫీస్లోనూ, ప్రతి ఎమ్మెల్యే దగ్గర, ప్రతి మండల ఆఫీస్లో కూడా ఎవరు వచ్చినా ఏం చెప్పాము మనం, అది చేసామా లేదా అనేది ప్రతిరోజు చూసుకొని చేయని వాటిని చేస్తూ ముందుకు వెళ్ళే కార్యక్రమం మనం చేశాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి ఒక్కటి ఇస్తూ, అది కాకుండా అడిషనల్ గా సూపర్ 6 ఇస్తాను, మేనిఫెస్టోలో ఉన్న 143 ఐటమ్స్ చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు మళ్ళీ ఎప్పటిలాగే ఆ మేనిఫెస్టోని డస్ట్బిన్ లో పెట్టేసి దాని గురించి పట్టించుకోకుండా అన్నీ చేసేసాను, చేయలేదని ఎవరైనా మాట్లాడితే వారికి నాలిక మందమని సిగ్గు లేకుండా ఒక సీఎం స్థాయి వ్యక్తి అబద్ధాలు చెప్పడం మీరు గమనించారు. అందుకే వారి మేనిఫెస్టో ఏంటి, వారు ఏం చెప్పారు అని ఈరోజు వాళ్ళకి గుర్తు చేస్తూ గడప గడపకి కార్యక్రమాన్ని ఇది తీసుకెళ్ళాలి. తీసుకెళ్లి ఈ QR code scan చేస్తే దాంట్లో సూపర్ 6 తో పాటు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో వస్తుంది. ఈ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు, Pawan Kalyan ఇద్దరు సంతకాలు పెట్టారు. ఇవి చేయడానికి కుదరదు, అంత డబ్బు లేదు, ప్రజల్ని మోసం చేయడం ఇష్టం లేక ఆ రోజు బీజేపీ వాళ్ళు దీనికి దూరంగా ఉన్నారు. మీరు గమనించారు కదా, ఆ రోజు మేనిఫెస్టోని టచ్ చేయకుండా దూరంగా నించున్నారు. ఓన్లీ Pawan Kalyan అండ్ చంద్రబాబు నాయుడు గారి ఫోటోలతో వెనక బ్యానర్లు, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇద్దరి సంతకాలు. ఇప్పుడు సంతకం పెట్టి మోసం చేస్తే ఏమంటారు? చీటర్ అంటారు. చీటింగ్ కేసు పెట్టాలి, 420 కేసు. మరి చంద్రబాబు నాయుడు మీద, Pawan Kalyan మీద ఈ 420 కేసు పెట్టాలా వద్దా? ఖచ్చితంగా పెట్టాలి కదా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మహిళల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, నిరుద్యోగుల్ని మోసం చేశారు, ఆఖరికి చదువుకుంటున్న చిన్న పిల్లల్ని కూడా ఎలా మోసం చేశారో మీరందరూ కళ్ళారా చూశారు. ఆ రోజు ఏం చెప్పారు? ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ నిధి 1500, 18 ఏళ్లు దాటిన వాళ్ళకి, 60 ఏళ్ళు లోపలున్న ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద 1500 నెలకిస్తాము, సంవత్సరానికి 18,000 ఇస్తాము అన్నారు. మరి ఇప్పుడు ఎంత, ఎన్ని నెలలైంది? 13 నెలలైంది. మన రాష్ట్రంలో 2,70,00,000, 2,07,00,000 మంది ఈ ఆడబిడ్డ నిధికి అర్హులు. మరి ఈ 2,07,00,000 మంది ఆడబిడ్డల్ని చంద్రబాబు నాయుడు, Pawan Kalyan ప్రతి నెల ఇస్తానన్న 1500 ఈ 13 నెలలకి కలిపితే 35,100 కోట్లు, దాదాపుగా 35,000 కోట్ల పైగా. మరి చీటింగ్ చేసిన వాళ్ళ మీద చీటింగ్ కేసు 420 కేసు పెట్టాలా వద్దా? పెట్టాలి కదా. మరి ఈ రోజు సిగ్గు లేకుండా ఒక అడ్డదిడ్డంగా పెరిగిన అచ్చెన్నాయుడు అంటాడు, ఈ ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలంట. మరి ఇన్నిసార్లు మంత్రిగా చేసిన నీకు, ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడికి మరి ఇది ఇచ్చేటప్పుడు తెలీదా మేనిఫెస్టోలో ఇది మనం చేయగలమా లేదా అని? అంటే ప్రజల్ని మోసం చేయాలి, ప్రజల్ని చీటింగ్ చేయాలి, మనం అధికారంలోకి రావాలి కాబట్టి ఏదైనా చెప్పచ్చు అన్న ఒక్క దొంగ ఆలోచనతోనే ఈ మేనిఫెస్టోని మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను. ఏమంటే మొదటిసారి ముఖ్యమంత్రి అయినా మొదటిసారి మంత్రి అయితే పాపం తెలియదులే అనుకోవచ్చు, కానీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని వెళ్ళాడు. కంబైన్డ్ స్టేట్ ని వెళ్ళారు, సెపరేట్ అయ్యాక వెళ్ళారు. రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది, రాష్ట్ర అప్పేంటి, రాష్ట్ర ఖజానాలో ఏముంది, మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా. జగనన్న చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు. ఎలా చేశాడు? ఆయనే సంపద సృష్టించుకున్నారు, ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలన్న చిత్తశుద్ధితో చేశాడు. చంద్రబాబు నాయుడు దిగిపోయే రోజుకి ఖజానాలో ఎంత ఉంది? 100 కోట్లు కూడా లేదు. మరి చంద్రబాబు నాయుడు లాగా అమ్మో ఏపీని అమ్మేయాలి, అమ్మో భయం వేస్తుంది నేను చేయలేను, ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి? ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టాడు. పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరి జీతం ఆపలేదు, ఎవ్వరి వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు, ఏ డెవలప్మెంట్ ఆపలేదు. అది నాయకుడు అంటే.
ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్ధాలు పెట్టి ఈ రోజు పిచ్చి మాటలు మాట్లాడుతూ తప్పించుకోవాలనుకున్న చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ చీటింగ్ కేసు కింద లోపల పెట్టేంత వరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా పోరాడాలి. ఇప్పటికైనా ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేరిస్తే కనీసం ప్రజల్లో వాళ్ళకి కొంచెమైనా అయ్యో పాపమని ఆలోచించే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇక్కడ ఎన్హెచ్ మీద మీరు చూసారు ఎంత మంచి చోట మనం ఇవ్వడం జరిగింది. నేను మంత్రి అయిన మొదటి క్యాబినెట్ లో ఈ నిండ్రలో ఆగిపోయిన ల్యాండ్ అన్ని కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి క్యాబినెట్ లో అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అది మీ మీద ఉన్న అభిమానం, నాకున్న అభిమానం, జగన్ అన్నకున్న అభిమానం. మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి, ఈ సమస్య అనగానే అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరూ కూడా గమనించాలి. అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ మన శ్రీశైలం బోర్డు చైర్మన్ ఇక్కడే జడ్పీటీసీగా చేశారు. కానీ ఈ మండలానికి ఏమైనా చేశారో మీరు ఆలోచించండి. నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, రేవతమ్మ సర్పంచ్గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లు వేసాం, బస్ షెల్టర్లు కట్టాం, అలాగే ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం. ఆ రోజు ఆమె చెక్ పవర్ కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్ చేసామో మీ అందరూ కూడా చూశారు. అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారింటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ది శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది, ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది, ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియంలో ఉన్నాయి, ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది, రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కానీ ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి గారిని కానీ మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ని కట్టించామో మనం చూసాం. అలాగే మీరు చూస్తే బుగ్గ అగ్రహారంలో నిండ్ర, విజయపురం, నగిరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా వెళ్తుంటే మన వాళ్ళకి ఎందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం ఉండకూడదని టీటీడీలో మాట్లాడి నేను చేయగలిగాను. అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను, మొదటిసారి నేను అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం వాళ్ళు కోరిన దాన్ని ఎలా చేయాలి అని సీనియర్లతో మాట్లాడుకొని ఆ విధంగా నేను అడుగులు వేశాను. మరి ఇక్కడ సీనియర్ మోస్ట్ ఉన్నామని చెప్పుకుంటున్నారు కదా, ఈరోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో మీరు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను, ఎందుకు మీరు నేను రాకముందు చేసుకోలేకపోయారు?
ఈరోజు మీరు మీ సొంత చిన్నాన్న చంగారెడ్డికి వెన్నుపోటు పొడిచారు, ఈ 5 మండలాల్లో ఉన్నవాళ్ళు. ఆ తర్వాత నా దగ్గర చేరి పదవులు అనుభవించి సంపాదించుకొని నాకు వెన్నుపోటు పొడిచి ఇప్పుడు వెళ్ళారు. చంగారెడ్డికి నన్ను వెన్నుపోటు పొడిచిన వాళ్ళకి భానుప్రకాష్కి వెన్నుపోటు పోయడం పెద్ద విషయమా? పెద్ద విషయమా చెప్పండి? చంగారెడ్డి ఏమో సొంత చిన్నాన్న ఒకరికి, మిగతా వాళ్ళకి రాజకీయ భిక్ష 30-35 ఏళ్లుగా రాజకీయ భిక్ష పెట్టిన ఒక రాజకీయవేత్త. ఈరోజు వాళ్ళందరూ కూడా ఒక స్థాయిలో వాళ్ళ పిల్లలు వాళ్ళు సెటిల్ అయ్యారు అంటే చంగారెడ్డి గారి వల్ల. అలాంటి పెద్ద మనిషినే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు నాతో చేరి జీవితంలో ఒక రాష్ట్ర పదవి కూడా పొందని వాళ్ళకి రాష్ట్ర స్థాయి పదవులు ఇచ్చాము. అధికారం వచ్చాక టెంపుల్ చైర్మన్ కానీ కార్పొరేషన్ చైర్మన్లు ఎలా వచ్చాయి? ఏ నియోజకవర్గంలో అయినా ఎమ్మెల్యే లెటర్ లేకుండా ఎవరికి స్టేట్ పోస్టులు అనేది రావు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వరు. ఆ లెటర్లు కూడా మీరు ఒకసారి వాట్సాప్ గ్రూప్ లో మీరు చూశారు. వాళ్ళు చెప్పుకోవచ్చు మాకు రోజమ్మ ఇవ్వలేదని, కానీ వాళ్ళ మనసాక్షికి తెలుసు కదా సింగేరి కోనకు వచ్చి ఏ విధంగా వాళ్ళు ఆశీర్వాదం తీసుకెళ్లారు అనౌన్స్ అయితే. ఆ లెటర్ కూడా జగన్మోహన్ రెడ్డి సంతకం చేసిన లెటర్లు ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి. వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ వాట్సాప్ లో పెడతాను. సో ఒక రాష్ట్ర స్థాయి పదవులు మనం అపోజిషన్ లో ఉన్నప్పుడు ఇచ్చాము. అధికారంలోకి వచ్చాక గౌరవమైన చైర్మన్ స్థానాలు, టెంపుల్ చైర్మన్ కానీ, మరి ఈడిగా కార్పొరేషన్ చైర్మన్ కానీ, మరి మిగతా వాళ్ళకు జడ్పీటీసీలు, ఎంపీపీలు ఏ విధంగా మనం చేసామో మీ అందరూ కూడా కల్లారా చూశారు. సో ఈరోజు కేవలం వెన్నుపోటు పొడవటమే ధ్యేయంగా పెట్టుకున్న మీరు వెన్నుపోటు పార్టీలో చేరి మళ్ళీ మా గురించి మాట్లాడటం సిగ్గుచేటు అని అంటున్నా. ఎందుకు ఇది అంటున్నాను అంటే, మీకు జగన్మోహన్ రెడ్డి గారు చేశారా లేదా? చేశారా లేదా మీకు జగన్మోహన్ రెడ్డి గారు? చేసినప్పుడు మీకు ఎమ్మెల్యే నచ్చలేదంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒక నియోజకవర్గంలో వెళ్ళి పని చేయాలి, లేదా ఎంపీ గారికి పని చేయాలి. అవునా కాదా? రోజమ్మ నచ్చలేదు, నువ్వు నగిరిలో పని చేయొద్దు, తిరుపతికి పో. ఇన్ఛార్జిగా మిమ్మల్ని వేశారు కదా, కాళహస్తికి ఒకరిని వేశారు, అనంతపూర్లో ఒకరిని వేశారు, అక్కడికి వెళ్ళి చేయండి, పుంగనూరుకి వెళ్ళి చేయండి, తిరుపతికి వెళ్ళి చేయండి. అంతేగాని 30 ఏళ్లుగా వ్యతిరేకంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి కండువా కప్పుకున్నారు అంటే మీ దిగజారుడు రాజకీయం ఏంటి? మీకు నన్ను మాట్లాడే అర్హత ఉందా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను.
సో ఈరోజు మనం వాళ్ళని పక్కన పెట్టేయండి, వాళ్ళకి అదే పని కాబట్టి. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన పార్టీ, రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పార్టీ. ఈ పార్టీలో ప్రతి ఒక్కరం కూడా జగనన్న మీద అభిమానంతోనే పనిచేస్తున్నాం. పదవి వస్తుందో, కాంట్రాక్ట్ వర్క్ వస్తుందో, లేదా ఇంకోటి వస్తుందో అని మనం ఎవరు ఆశించి పనిచేసిన వాళ్ళం కాదు. అందరం కూడా జగనన్న ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం బాగుంటుంది, ప్రజలకి మంచి చేస్తారు, మన ఊర్లు డెవలప్ అవుతాయన్న ఒక మంచి ఉద్దేశంతో మనం జగనన్నని గెలిపించుకున్నాం. జగనన్నని గెలిపించుకున్నాక ప్రతి సచివాలయం అంటే వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు తీసుకొచ్చి వాలంటీర్ల ద్వారా ప్రతి కుటుంబంలో ఉన్న లబ్ధిదారులు, పేదవాళ్ళు, మేనిఫెస్టోలో మనం ఇచ్చిన వాటికి ఎవరెవరు అర్హులో ఐడెంటిఫై చేశాక ఆయన ముఖ్యమంత్రిగా అయిన మొదటి రోజు నుంచే, మొదటి సంవత్సరం నుంచే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. కులం, మతం, పార్టీ చూడకుండా. ఈ రోజు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు మన దగ్గర అన్ని తీసుకొని మనకు మోసం చేసి ఓటు వేయకపోయినా మోసం చేసినందుకు వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారా లేదా? మీ పార్టీ అని చెప్పి మీరు ఓటేసుకున్నారు, కనీసం మీకైనా చేస్తున్నారా? సూపర్ 6 కానీ మేనిఫెస్టోలో ఉన్నది. సో చంద్రబాబు నాయుడు లేదు, ఆయన ఆయన పెళ్ళాం, కొడుకు, కోడలు తప్ప ఎవరితో పని లేదు. అందరినీ కూడా వెన్నుపోటు పొడచడం అనేది ఆయనకి మామూలు విషయం. ఆయన చేసేది సబాష్, ఆయన వెన్నుపోటు పొడుస్తూనే ఉండాలి, ఆయనకి నేను సపోర్ట్ చేస్తూనే ఉంటానని Pawan Kalyan పబ్లిక్ మీటింగ్స్ లో చెప్తూనే ఉంటాడు. అంటే ఒకడు వెన్నుపోటు పొడుస్తాడు, ఒకడు ఇండైరెక్ట్ గా వెన్నుపోటు పొడవండి నేను మీకు సపోర్ట్ చేస్తాను అంటారు. ఇలాంటి వాళ్ళకు ఓటేసిన వాళ్ళు సిగ్గుపడాలి. ఓడిపోయినందుకు మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం పని చేసాం, అందరికీ మంచి చేసాం. ఈవీఎంల వల్ల లేదా తిన్నింటి వాసాలు లెక్క పెట్టిన కొంతమంది వల్ల మనం ఓడిపోయాం. సో ఈసారికైతే వాళ్ళు మోసం చేయగలిగారు, కానీ ఈ 5 ఏళ్లలో వాళ్ళు చెప్పిన ఏదైనా చేయగలరా? వాళ్ళకి అక్కడ గౌరవం లేదు, ప్రజలకి జరిగేది ఏముండదు. సో ప్రజలు తెలుసుకుంటారు, రాబోయే కాలంలో ప్రజలు మోసపోయేదే అవకాశం ఉండదు. సో ఆ ప్రజలకి మనం ఒకసారి గుర్తు చేయాల్సింది ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి విలేజ్ లో ఆ విలేజ్ కి సంబంధించిన నాయకులు ఇంటింటికి వెళ్ళి ఇది స్కాన్ చేసి వీటిలో వాళ్ళు చెప్పినవి వచ్చాయా, ఏదైతే ఇప్పుడు చెప్పాను కదా ఆడబిడ్డ నిధి నెలకి 1500 రావాలి, సంవత్సరానికి 18,000, మొదటి సంవత్సరం అయిపోయింది, 13 నెలలకి 35,000 కోట్ల పైగా రావాలి. సో ఇది వచ్చిందా లేదా? రాలేదు అంటే వాళ్ళు ఎంత మోసం చేశారు, ఇది గుర్తు పెట్టుకోండి. మళ్ళీ ఎన్నికల ముందు వాళ్ళు చెప్పే అబద్ధాలకి మళ్ళీ మళ్ళీ మీరు మోసపోతే మీరు నాశనం అయిపోతారు, మన కాన్స్టిట్యున్సీ మన మండలం కూడా నాశనం అయిపోతుంది. జగన్ లాంటి వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇక్కడ రోజమ్మ లాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మేము మీకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చే అవకాశం ఉంటుందని మీరు ఆ ఇంట్లో చెప్పి వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే మీరు చూస్తే వైఎస్ఆర్ ఆసరా మన గవర్నమెంట్ లో దాదాపుగా 78,94,000 మంది మహిళలకి 25,570 కోట్ల లబ్ధి చేకూర్చారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు చెప్పాడు 2014లో, నేను అధికారంలో వస్తే డ్వాక్రా రుణమాఫీ చేస్తాను అసలు వడ్డీతో సహా అని. అప్పుడు ఉన్నది 14,000 చిల్లర, 14,500, 14,700 కోట్లు ఉండింది. వాళ్ళు చేయకపోవడం వల్ల 5 ఏళ్లలో వడ్డీకి వడ్డీ అయి అది 25,000 కోట్లకి పెరిగిపోయింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళు బాగుంటే, ఆడవాళ్ళు ఆర్థికంగా ఎదిగితే ఆ కుటుంబం బాగుంటుందన్న చిత్తశుద్ధితో ఆయన చెప్పినట్టుగా మరి అక్క చెల్లెమ్మల కోసం ఆ డ్వాక్రా రుణమాఫీ చేశారు. సో ఆ రోజు చంద్రబాబు నాయుడు మోసం చేశాడు మహిళల్ని, కానీ జగనన్న వాళ్ళకి చెప్పిన మాట ప్రకారం దాన్ని మాఫీ చేశాడు. సో ఈ రోజు జగనన్న చేస్తున్నట్టు చేసేది చేస్తామని చెప్పి చేయకపోవడం అనేది మళ్ళీ ఒక్కసారి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి గుర్తు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే మీరు చూస్తే వైఎస్ఆర్ చేయూత 45 ఏళ్లు పైబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి ఏ విధంగా మరి చేయూత ద్వారా దాదాపుగా 26,99,000 మంది మహిళలకి 19,189 కోట్లు లబ్ధి చేకూర్చాడు. ఎందుకు? విలేజ్ల్లో చిన్న వయసులోనే పెళ్ళి అయిపోతుంది, చిన్న వయసులోనే పిల్లల్ని కనేస్తారు. సో వాళ్ళు ఇటు కూలికి వెళ్ళటమో, పొలం పనులు చేసుకుంటూ ఇలా పిల్లల్ని చూసుకుంటూ 45కే ఆల్మోస్ట్ వాళ్ళు చాలా వీక్ అయిపోతారు. వాళ్ళని అప్పుడు కుటుంబ సభ్యులు చూసుకోకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని జగనన్న పాదయాత్రలో గమనించి వారి కోసం ఈ చేయూత పథకాన్ని తీసుకొచ్చారు. బ్యాంకు లింకేజీతో మహిళల్ని ఏ విధంగా శారీ షాప్ కానీ లేదా ప్రొవిజన్ షాప్ కానీ వాళ్ళు ఏది చేయగలరో వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ పట్టణాల్లో ఆ విధంగా చేయించుకునే అవకాశాన్ని ఇచ్చారు. లేదా ఆవులో మేకలో పట్టుకొని వాళ్ళ జీవనోపాధి చేసుకునే విధంగా చేశారు. ఈరోజు ఆ చేయూతను కూడా ఇవ్వకుండా ఎలా మోసం చేశారు అనేది మీరు గడప గడపకి వెళ్ళినప్పుడు ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోని, అంటే జగన్ ఇచ్చేది ప్రతిదీ ఇస్తాను, అది కాక మిగతా ఇస్తానన్నవాడు జగనన్న ఎంతమందికి ఇచ్చాడు, ఎన్ని కోట్లు ఇచ్చాడు, ఈ రోజు దాన్ని చేయకుండా వాళ్ళు ఇచ్చింది ఎలా మోసం చేస్తున్నారో చేయకుండా అనేది ప్రతి ఇంటిలో టైం తీసుకొని మాట్లాడాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అలాగే ఫ్రీ బస్ 13 నెలలు అవుతుంది. ఫ్రీ బస్ రాష్ట్రం అంతా మహిళలు ఉచితంగా తిరగచ్చు.
ఇటు శ్రీశైలం వెళ్ళొచ్చు, అటు కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చు, అటు వైజాగ్లో అప్పన్న టెంపుల్కి వెళ్ళొచ్చు, ఇటు తిరుమలకి వెళ్ళొచ్చు అంటే అందరూ చాలా ఆశపడ్డారు. కానీ ఏమైంది? 2024 ఎన్నికల్లో మేము గెలిస్తే జూన్ నుంచి మేము చెప్పిన ప్రతిదీ మీకు జరుగుతుంది అని చెప్పిన పెద్ద మనుషులు 13 నెలలు అవుతున్నా ఈ రోజు వరకు ఫ్రీ బస్ ఇవ్వకుండా ఏ విధంగా మహిళల్ని ఏమరుస్తున్నారో మీరు చూడండి. నేను అనేది ఎలక్షన్స్ వస్తాయనగా 1 ఇయర్ ముందో 1.5 ఇయర్ ముందో ఇచ్చి మేము ఇచ్చేసామని మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలనుకుంటారు, మళ్ళీ మహిళల్ని మోసం చేయాలనుకుంటారు. మిమ్మల్ని మోసం చేయడానికి ఎలక్షన్ ముందు ఇచ్చేవాళ్ళు కావాలా? మీ మీద ప్రేమతో అభిమానంతో ముఖ్యమంత్రి అయిన మొదటి నెల నుంచే చేసే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా? ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి, దాన్ని బట్టి మీరు ఓట్లు వేయాలి. ఎందుకంటే ఒక్కసారి మీరు తప్పు చేస్తే మీరు మేము అందరం కూడా కష్టపడుతున్నాం, రాష్ట్రం నష్టపోతుంది. ఎందుకంటే ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా మొదటి సంవత్సరంలోనే 1,83,000 కోట్లని అప్పు చేసి ఒక చెత్త రికార్డుని సృష్టించాడు చంద్రబాబు నాయుడు. 5 సంవత్సరాల్లో జగనన్న చేసిన అప్పు తక్కువ, ఆ చేసిన ప్రతి రూపాయి అభివృద్ధి సంక్షేమం ఎలా చేశాడో అన్నీ కూడా ఆన్లైన్లో ఉంది. ఆ రోజేమో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని గగ్గోలు పెట్టిన ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ రోజు ప్రజలకి ఏ వెల్ఫేర్ చేయకుండా, రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేయకుండా ఎందుకు 1,87,000 కోట్లను అప్పు చేశారు? ఆ డబ్బు ఏమైందంటే వాళ్ళ దగ్గర మాటలు లేదు. ఎందుకంటే ఒక్కసారి మీరు తప్పు చేస్తే మీరు మేము అందరం కూడా కష్టపడుతున్నాం, రాష్ట్రం నష్టపోతుంది. ఎందుకంటే ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా మొదటి సంవత్సరంలోనే 1,83,000 కోట్లని అప్పు చేసి ఒక చెత్త రికార్డుని సృష్టించాడు చంద్రబాబు నాయుడు. 5 సంవత్సరాల్లో జగనన్న చేసిన అప్పు తక్కువ, ఆ చేసిన ప్రతి రూపాయి అభివృద్ధి సంక్షేమం ఎలా చేశాడో అన్నీ కూడా ఆన్లైన్లో ఉంది. ఆ రోజేమో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని గగ్గోలు పెట్టిన ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ రోజు ప్రజలకి ఏ వెల్ఫేర్ చేయకుండా, రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేయకుండా ఎందుకు 1,87,000 కోట్లను అప్పు చేశారు? ఆ డబ్బు ఏమైందంటే వాళ్ళ దగ్గర మాటలు లేదు. ఒక స్కూల్ రెనోవేట్ చేశారా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం? ఒక హాస్పిటల్ రెనోవేట్ చేశారా? ఒక మెడికల్ కాలేజ్ పూర్తి చేయాలన్న ఆలోచన ఉందా? ఎన్హెచ్ వేసే పని ఉందా? రోడ్లు వేసే పని ఉందా? ఒకరికి ఇంటి పట్టా ఇచ్చే పని ఉందా? ఒక నిరుద్యోగి ఉద్యోగం కానీ నిరుద్యోగ భృతి ఇవ్వాలన్న ఆలోచన ఉందా?
ఏది చేయరు. కానీ లక్షల కోట్లు అప్పు చేసుకుంటూ మనని అప్పుల పాలు చేసేసి వాళ్ళు పారిపోతారు. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, కరోనా వస్తేనే ప్రజల్ని, పార్టీ కార్యకర్తల్ని కూడా గాలి కొదిలి హైదరాబాద్ పారిపోయి బతుకుంటే బల్సాకు తినొచ్చు అనుకున్న కూటమి నాయకులు రేపు జగనన్న ముఖ్యమంత్రి అయిన మరుక్షణం అమెరికాకు పారిపోతారు. ఆ విషయం కూటమి ప్రభుత్వ నాయకులు తెలుసుకోవాలి. అది తెలియక కొంతమంది చాలా ఎక్కువగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఓవర్గా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఇబ్బందుల పాలు పెట్టడం, తప్పుడు కేసులు పెట్టించాలనుకోవటం, వారి ఇంటి స్థలాల్ని లాక్కోవాలనుకోవటం, ఎప్పటి నుంచో తాతల కాలం నుంచి వాళ్ళ ఆధీనంలో ఉన్న వాళ్ళ ఇళ్ళని ఇబ్బంది పెట్టాలనుకోవటం, ఆ విధంగానే వారి ఉద్యోగాల్ని తీసేయాలనుకోవటం, ఏ విధంగా పోలీసులతో పిలిపించి బెదిరించి కొట్టించడాలు చేయటము మీరు గమనిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్టేజ్ నుంచి చెప్తున్నా, మాకు ఒక కష్టం అంటే, ఇక్కడ కష్టం అంటే నేను వస్తాను, నాకు కష్టం అంటే జగనన్న వస్తాడు. కానీ మీకు కష్టం అంటే ఎవ్వడు రాడు. ఇక్కడున్న ఎమ్మెల్యే కరోనా టైంలో ఎక్కడున్నాడో ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు కరోనా సమయంలో ఎక్కడున్నాడు, ఎవరికైనా ఏమైనా సహాయం చేశాడో ఒకసారి ఆలోచించండి. 3 సార్లు ముఖ్యమంత్రిని చేసిన ఈ రాష్ట్ర ప్రజల మీద వారికి ప్రేమ లేదు, అభిమానం లేదు. అలాంటి వారి కోసం గనక పిచ్చి చేతలు, పిచ్చి వేషాలు వేస్తే ఒక్కొక్కడికి 100% వడ్డీతో సహా ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అండ్ ఈ రీకాలింగ్ మేనిఫెస్టో ద్వారా ప్రతి కుటుంబంలో ఉన్న పేదవాళ్ళని చైతన్యపరచండి, వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని తెలియజేయండి. మనం వెన్నుపోటు దినం ప్రోగ్రాం పెట్టినప్పుడు ఎలా అయితే మహిళలు, రైతులు, యువత మనతో సంఘీభావంగా పాదయాత్ర చేశారో, రాబోయే కాలంలో మొత్తం ప్రజలందరూ కూడా బయటకు వచ్చి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా వాళ్ళు ధైర్యం తెచ్చుకోవాలంటే మీరు వాళ్ళని చైతన్యపరచాలి, జరుగుతున్న మోసాల్ని వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని అపోజిషన్ లో ఉన్నా కూడా, ఇన్ని కేసులు పెట్టి ఇంత ఇబ్బంది పెడుతున్నా కూడా పార్టీ కోసం ధైర్యంగా ముందుకొచ్చి నాకు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, రాబోయేది జగనన్న ప్రభుత్వం, మన ప్రభుత్వం. మళ్ళీ మనం తలెత్తుకుని తిరగగలం. ఈ రోజుకైనా ఇంటింటికి వెళ్ళి మేము చెప్పింది చేశాం, వాళ్ళు చెప్పింది చేశారా లేదా అడగగలిగే ధైర్యం మనకుంది. కానీ మేము చెప్పింది చేశాము అని చెప్పుకునే ధైర్యం కూటమి ప్రభుత్వం లేదు. ఈరోజు ప్రోగ్రామ్ అయితే ఇంటింటికి తెలుగుదేశం తొలి అడుగుని పెట్టుకున్నారు, కానీ ఎక్కడా ఒకటి రెండు తెలుగుదేశం పార్టీ ఇళ్లకు పోతున్నారు, ఫోటోలు తీసుకొని పారిపోతున్నారు. కానీ ఆ ఫోటోలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వీళ్ళు చెప్పిన మేనిఫెస్టో సూపర్ 6 వచ్చిందా అని మీరు ఒక్కసారి ఎంపీడీ ఆఫీస్లోకి వెళ్ళి వెరిఫై చేస్తే మీకే అర్థమవుతుంది, వాళ్ళు కూడా మోసపోయారు, విధి లేక పార్టీలో ఉన్నారు కాబట్టి ఫోటో తీసుకుంటున్నారు అనేది. సో మనల్ని మోసం చేయడమే కాకుండా వారికి ఓటేసిన వారి పార్టీ వాళ్ళని కూడా మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా వాళ్ళని కూడా చైతన్యపరచాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.